Welcome to Manrobo. ఈ ప్రత్యేక కథనంపై మీ స్పందన తెలియజేయండి. అలాగే ఈ వీడియోకి సంబంధించిన మరింత సమాచారం మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. Stay tune Manrobo.
నమస్కారం. ఇంటి పేరు చైతన్యం, ఊరు సహజీవనం, తీరు సమభావనం, నా వచనం బహువచనం, నా వాదం సామ్యవేదం, కవిత్వం నా మాతృభాష, ఇతివృత్తం మానవత్వం అంటూ తనదైనటువంటి శైలిలో ఒక విశిష్టమైనటువంటి విశ్వంబర కవి, ద్వితీయ జ్ఞానపీఠని అందించినటువంటి తెలుగు వెలుగు, ద్వితీయమైన అద్వితీయుడుగా ఉదయం నా హృదయం కవితా శీర్షికలో ఇలా అంటారు డాక్టర్ పద్మవిభూషణ్ డాక్టర్ సినారే. అక్షరాలు ఆశయాలుగా, జీవితాలు సన్నివేశాలుగా, చందం హృదయం స్పందంగా, ధ్యేయం బహుజనానందంగా ఓ పతాక స్థాయి సాహిత్య మేరు శిఖరం అని చెప్పచ్చు. అలాగే సమాజ స్వరంగా నిలిచినటువంటి విశిష్టులు డాక్టర్ సినారే. డాక్టర్ సినారే ఇరవై తొమ్మిది జూలై పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో హనుమాజీపేటలో జన్మించి ఎంతో విశిష్టంగా కృష్ణదేవరాయ ఆ ఆంధ్ర భాషా నిలయంలో ఎన్నో గ్రంథాలు చదివినటువంటి ఆ అనుభవ సారం, ఆ అనుభూతి వేదం, అది కవిత్వంగా సమాజపరంగా ఎంతో విశిష్టంగా చేసినటువంటి విశ్వనాథ తర్వాత జ్ఞానపీఠ అందుకున్నటువంటి పద్మశ్రీ, పద్మభూషణ్, రాజ్యసభ సభ్యులు, పద్య గేయ సినీ కవి అయినటువంటి డాక్టర్ సినారే ముక్త కావ్యాలు ఎన్నో రాశారు. ఇంచుమించు తొంభై ఎనిమిది దగ్గరగా ఉన్నటువంటి ఆ కావ్యాల్లో విమర్శనా గ్రంథాలు, గజళ్ళు, వ్యాసాలు, ఎన్నెన్నో వచన కవితలు, గేయాలు ఇలా ఉంటే ప్రపంచ పదులు ఆయన యొక్క ప్రత్యేకత. ఐదు పాదాల ఆ కవితలో ఆ ప్రపంచ అనుభవ సారాన్ని కొత్త అనుభూతితో అందించిన వాడు. అలాగే గజళ్ళకు కూడా చాలా విశిష్టంగా ఎంతో భావన స్ఫూ స్ఫూర్తితోటి రాసినటువంటిది. దేవతలంతా ఒకవైపు, అమ్మ ఒకవైపు, సరితూగమంటే నీవెటువైపు అంటే నేను అమ్మ వైపే అని చెప్పినటువంటి వాడు. అయితే అంతేకాకుండా ఎన్నెన్నో గజల్స్కి ఆ గానయోగంతో ఇప్పుడు గజల్ ఇంటి పేరుతోటి నిలిచేటువంటి శ్రీనివాస్కి కూడా ఒక ఆలంబనగా ఆయన రచనతో అయితే ఎన్నెన్నో పరుల కోసం సాయపడని, నరుని బ్రతుకు దేనికని చెప్తాడు. పొలాలకు ఆ నీళ్ళివ్వని ఆ నదుల పరుగు దేనికని ప్రశ్నిస్తూనే పరుల కోసం సాయపడని ఆ నరుని బ్రతుకు దేనికని చెప్పడం ఆ ఉత్కృష్టమైనటువంటి ఒక మానవతావాద వినిపిస్తుంది. వెయ్యి తోటలను నరికిన చేయి పూయిస్తుందా ఒక్క పువ్వును? ఉర్వీతలాన్ని వణికించిన శక్తి ఒక్క హృదయాన్ని జయిస్తుందా? ఎంత సూటిగా, ఎంత విశిష్టంగా అందించారు. అందుకనే ఆ విశ్వంబర కావ్యం అది విశిష్టంగా జ్ఞానపీఠ అవార్డును అందుకుంది. స్రవంతి పత్రిక సారథ్యం వహించినటువంటి విశిష్టత నాకు నిజం చెప్పాలంటే భారతిలో నా తొలి కవిత అయిన స్రవంతి నా కవితా భావాలతోటి ఆయన నన్ను ప్రశంసించడం చాలా ఉదాత్తం. తర్వాత నా నేను వేసినటువంటి తొలి మేఘాలకు రాగాలు పెద్ద వచన కవితా సంపుటికి కూడా ఆయన ముందు మాట రాయడం, అట్ట మీద రావడం. తర్వాత నూట పది మినీ కవితలతో వచ్చినటువంటి అర్ధరాత్రి అరుణోదయం ఒక మినీ కవితా ఉద్యమంలో దానికి చాలా విశిష్టంగా సహృదయంతో ఆయన ముందు మాట రాయడం. తర్వాత అన్నింటిలో కూడా నా యుగమురళి అది శేషన్ చేత ఆవిష్కరించబడిన దానికి ఆయన ముందు మాట రాయడం. ఇలాగ అన్నిట్లో ఉండడం ఒక ఎత్తు అయితే నా సీతాకోక చిలుక హైకూలతో ఉభయ గోదావరిలో ఎక్కువ హైకూలతో రెండు వందల పదహారు హైకూలతో వచ్చిన సీతాకోక చిలుకని ఎగరేసింది కాకినాడలో ఆయన వచ్చి నాకు సత్కారం చేసి ఎంతో విశిష్టంగా విశిష్టుల ముందు వేదిక ముందుండగా ఆ జరిగినది కూడా నేను ఎప్పుడూ మర్చిపోలేనటువంటిది. అటువంటి విశిష్టులు సహృదయులు రాజ్యసభ సభ్యులుగా కూడా ఎంతోమందికి, అలాగే అధికార భాష సంఘానికి అప్పుడు కూడా నన్ను నేను సైతం అన్నట్టుగా ఇక్కడ కాకినాడ నుంచి ఉభయ గోదావరిలో చేయడం. ముఖ్యంగా ఆయన రామప్ప సంగీత నృత్య రూపకం దానికి ఒకసారి వేస్తే దానికి నేను వ్యాఖ్యానం చేయవలసినటువంటి అది ఎంతో అనుభూతి. ఎందుకంటే నేను నిజామాబాదు అటు తెలంగాణ హైదరాబాదు సభల్లో కూడా ఎన్నో ఉండడం, ఆయన యొక్క కావ్యాలన్నీ భారతీయ భాషలో ముఖ్యంగా ఈ విశ్వంబర అన్ని భాషల్లోకి అనువదించి ఎంతో విశిష్టమైనటువంటి అంతర్జాతీయ కవిగా కూడా ఆయన గుర్తింపు పొందినవాడు. ఆయన ఎప్పుడు కూడా రాస్తూ రాస్తూనే నేను పోతాను ఆఖరి శ్వాస వరకు అంటూ నిజంగానే ఆ ఆశయాన్ని ఆయన తీర్చుకున్నవాడు. చివరి దాకా అక్షర భావనై వెలిగినటువంటి ఒక అక్షర సైనికుడు, అక్షర యోధుడు అని చెప్పచ్చు డాక్టర్ సినారే. అసలు పేరు సింగిరెడ్డి సత్యనారాయణ. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆచార్యుడిగా ఉస్మానియా యూనివర్సిటీలో ఆచార్యుడిగా పదవీ విరమణ చేసిన, సాహిత్య సేవలో నిరంతరం ఉంటూ నిరంతరం రాస్తూ ఎన్నెన్నో కావ్యాలు రాసినటువంటి వాడు. అయితే సినీ పరిశ్రమలోకి ఆయన ఎన్నో ఆయన పరిశోధనా గ్రంథం కూడా ఆధునికాంధ్ర కవిత్వం సంప్రదాయం ప్రయోగాలు. ఈ ఆధునికాంధ్ర కవిత్వానికి ఆ గేయ సంప్రదాయానికి కూడా ఈయన విశిష్టం. నాకు ఇంకొక అదృష్టం ఏంటంటే గేయ కవిత శిబిరం ఈయన సారథ్యంలో జరిగినప్పుడు అక్కడ గోపి అందరూ కూడా ఉన్నారు, చిత్తరంజన్ గారు, ఇలాంటి అందరి యొక్క సారథ్యంలో ఉభయ గోదావరి నుంచి గేయ కవితా శిక్షణ శిబిరంలో అధికారికంగా వారి ప్రశంసలు అందుకుని సత్కారం అందుకున్నటువంటి కవిగా నాకు ఎప్పటికీ కూడా చిరస్మరణీయం. ఆ గేయ హుస్సేన్ సాగర్ ఆ ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నటువంటి ఆ ప్రత్యేక శిక్షణా శిబిర మహల్లో మాకు ఆ విశిష్ట అనుభూతి అందించినటువంటిది కనుక ఆయన ఎంతోమంది శిష్యులు ఉన్నారు ఆయన మీద చేసినటువంటి రీసెర్చ్ దానికి. అయితే ఆయన సినీ పరిశ్రమలోకి వచ్చింది పంతొమ్మిది వందల అరవై రెండులో గులేబకావళి కథతో నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని. నిజంగా ఆ పాటతో ఆయన ఎంతమంది సాహితీ ప్రియుల యొక్క మనసులు దోచుకున్నారు అని చెప్పచ్చు. మూడు వేల ఐదు వందల పైగా గీతాలతోటి అటు హిందీ, ఉర్దూ అన్నిట్లో కూడా ఆయన స్వయంగా చేసుకున్నటువంటి ఒక కవిత దాంట్లో ఒక అంతర్జాతీయ కవిగా పంతొమ్మిది వందల తొంభైలో చాలా విశిష్టంగా అందుకోవడం. నిజం చెప్పాలంటే కళాప్రపూర్ణ డాక్టర్ సినారే మన తెలుగు వెలుగు. ఆయన తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది అని అని పాట రాసినటువంటిది ఎవరూ మర్చిపోలేరు. ఆ తెలుగుదనాన్ని పూర్తించిన వాడు. ఎందుకంటే పంచకట్టుటలోన మనగాడు, ప్రపంచాన మనగాడు, కండువా లేనిది గడప దాటని వాడు, ఎవరయ్యవాడు ఎవరు ఇంకెవరు తెలుగువాడు అని చెప్పినటువంటి వాడు. ఎందుకంటే పంచభక్షాలు ఆ కంచంలో ఉన్నా కూడా గోంగూర లేనిదే గుటకపడనివాడు, ఎవరయ్యేవాడు ఎవరు మన తెలుగు ఇంకెవరు మన తెలుగువాడు అని చెప్పినవాడు. కనుక తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి అని అంటే తర్వాత మనకి ఇటు ఆంధ్ర అటు తెలంగాణ, ఎందుకంటే తెలంగాణ ఉద్యమాన్ని కూడా ఆయన ఎంతో స్ఫూర్తినిచ్చారు ఆయన కవితలతోటి. ఆ తెలంగాణ వచ్చిన తర్వాత మరి ఏంటంటే మీ పాట ఏమవుతుందంటే ఏముంది అందులోనే, తెలుగు జాతి మనది రెండుగా వెలుగు జాతి మనది అని ఆ తెలుగుదనాన్ని ఎంతో వెలుగించినటువంటి వాడు. అందుకని ఆఖరి శ్వాస వరకు కూడా ఆయన యొక్క భావనలతోటి ఆయన విశిష్టమైనటువంటి రచనలు ఎన్నెన్నో సినీ గీతాలు చెప్పచ్చు. ముఖ్యంగా శివరంజనిలో పాటను కానీ, తర్వాత ఆయన కవిత్వంలో నీటికి రెక్కలు మొలిచి నింగినందుకుని ఆ నింగికి అడుగులు కదిలి నేలనందుకుంది అని చెప్పడంలో ఒక కొత్తమైనటువంటి ఒక సమన్వయమైనటువంటి ఒక సాహితీ శిఖరం అది సినారే అని చెప్పచ్చు. బురద నవ్వింది కమలాలుగా, పువ్వు నవ్వింది భ్రమరాలుగా, పుడమి కదిలింది చరణాలుగా, ఇటువంటి ఒక విశిష్టమైనటువంటి ఒక ప్రాస లయ ఉన్నటువంటి గేయ కవిగా, గజల్ కవిగా ఎంతో విశిష్టమైనటువంటి వాడు కనుకనే ఆయనలో ఆ చమత్కారం అక్కడే చూసాం కదా, రెండుగా వెలుగు జాతి అన్నది. కనుక నా యుగమురళి ముందు కూడా ఆయన ప్రత్యేకంగా ఈ సాహిత్య సభల్లో ఎన్నో పాల్గొనడం, ముఖ్యంగా స్రవంతిలో ఆ కవితతోటి నన్ను ఎంతో ప్రశంసించడం ఎప్పటికీ మర్చిపోలేనిటువంటి ఒక అనుభూతి. నవ్వని పువ్వు అన్నటువంటి ఒక నృత్యనాటిక ఆయన చేయడం, అంతేకాకుండా భలే శిష్యులు అంటూ ఒక సాహిత్య నాటకాన్ని, అది ఎందుకంటే ఒక ప్రహసనాన్నే చెప్పచ్చు, ఒక ఆధునిక ప్రహసనం అని చెప్పచ్చు అది. అటువంటి విశిష్టతే కాకుండా గజల్స్లోనూ ఆ ప్రపంచ పదుల్లోనూ డాక్టర్ సినారే ఎప్పటికూ చిరస్మరణీయంగా ఉంటారు. అటువంటి సినారే యొక్క కవిత్వం ఎన్నైనా చెప్పచ్చు మనం. అయితే ఆయన యొక్క స్ఫూర్తి ఒక మానవతావాదంగా మనకి ఎప్పటికీ కూడా చిరస్మరణీయంగా ఉంటుంది కనుకని ఎన్నెన్నో రచనలు చేసినటువంటి సినారేని మనం ఆ ఎప్పుడూ కూడా స్ఫూర్తిగా తీసుకోవడానికి కులం కుల సంకుల కూపం నుంచి బయటపడి విద్వేషాల విషవలయాల నుంచి ఎగిసిపడి మనిషి నిలుస్తాడని, వెన్ను విరిగిన నా నమ్మకాన్ని నిటారుగా నిలుపుతాడని ఇంకా విశ్వసిస్తున్న మనిషిని అంటూ ఆ విశ్వంబర కవి ఎప్పటికీ కూడా మనకి చిరస్మరణీయుడే. కనుక నా వచనం బహువచనం అని చెప్పిన వాడు మనిషి నా పల్లవి, మనిషి నా పతాక, మనిషి నా అవధి, మనిషి నా ఆకాశం అంటూ ఒక స్పష్టమైనటువంటి ఒక భౌతికవాదిగా నిలిచినటువంటి సినారే ఎప్పటికీ కూడా మనకి ఆ విశ్వంబర దీర్ఘకావ్యంలో గుహ నుండి మహల్ దాకా ఎదిగినటువంటి ఆ క్రమాన్ని మనిషి ఎలా ఎదిగాడని దానికి శాస్త్రీయ జ్ఞానకోణంలోంచి వర్ణించారు కనుకనే అంత విశిష్టంగా జ్ఞానపీఠం ఎక్కింది. సినారే కవిత్వంలో తన కాలం నాటి రాజకీయ అస్తవ్యస్తత, అవినీతి, అరాచక చిత్రాలు ఎన్నో ఉంటాయి. వివక్షత లేని వివేచనతో ఒక విశ్వంబర కవిగా నిలిచాడు కనుకనే అభ్యుదయ పదాన్ని ప్రధాన నేపథ్యంగా కవిత నా చిరునామా అంటూ నీకో సముద్రాన్ని ఇస్తా అంటూ సగర్వంగా చెప్పినటువంటి వాడు. పుట పుటలో కూడా ఆయన యొక్క ముఖ్యమైనటువంటి, ఎందుకంటే మన దేశం వందే మాతరం ఆ ఒక్క గీతంలో చాలు, భరతావని గేయంగా గౌరవాన్ని అందుకున్నటువంటిది కనుకనే తరం మారుతున్నది, ఈ ఆ స్వరం మారుతున్నది, వందే మాతర గీతం వరస మారుతున్నది అని చెప్పడంలో ఉన్నటువంటి విశిష్టత. అంతేకా ఆయన ఆయన ఆ దళిత స్పృహలో కూడా చెప్పులు ఎదురు తిరుగుతాయి అనే కవితలో దళితుల ఆగ్రహాన్ని, ఆవేశాన్ని, తిరుగుబాటుని కూడా ఎంతో విశిష్టంగా ధ్వనింపజేస్తారు. అటువంటి వాడే కాకుండా పల్లెపాటనిచ్చింది పట్నం మాటనిచ్చింది అంటూ వెటకారంగా చెప్పడం అది కృష్ణశాస్త్రి గారిని గుర్తు చేస్తుంది. ఎందుకంటే పల్లె ఆలి అయితే పట్నం ప్రియురాలు అని చెప్పడం అది కృష్ణశాస్త్రి గారికి చెల్లింది. ఇది సినారే గారి మంటలు మానవుడు అనే కవితలో కూడా మధ్యతరగతి యొక్క జీవన వైచిత్రిని చాలా విశిష్టంగా చేసినటువంటి వాడు. కనుకనే ఆయన పన్నెండు జూన్ రెండు వేల పదిహేడులో భౌతికంగా లేకున్నా ఆ సిరా ఇంకే వరకు రాసిన ఆయన కవిత్వం ఎప్పుడూ సినారేని తలపిస్తూనే ఉంటుంది. వైవిధ్య సృజనశీలత, దేశీయత, జాతీయతల ఆ త్రివేణిగా అనిపిస్తారు. అని ఆయనకి ఆ త్రివేణి పవిత్రత ఎంత విశిష్టమో చెప్పడానికి వారి అమ్మాయిలకు కూడా నదుల మహా త్రివేణి యొక్క గంగా, యమున, సరస్వతి, తర్వాత నాలుగో అమ్మాయికి కృష్ణవేణి, ఇలాగా అంటే అందులో జాతీయత దేశీయత అని చేసిన వాడు కనుకనే నే నేనంటున్నదేమిటి, ఈ గీతానికి సంకేతం ఏమిటి అంటూ అణ్వస్త్రాలతో పాటు అంతరంగాలు పెరగాలి అని ఆకాంక్షించిన వాళ్ళు. అందుకని ఇప్పుడు అణ్వస్త్రాలతోటి అంతరంగ యుద్ధాలు జరుగుతున్నాయి. కానీ మనకి తెలియని శత్రువులు మన పక్కనే ఉంటున్నారు కనుక అటువంటి వాటి నుంచి అధిగమించాలంటే ఆ వివక్షతోటి వివేకంతో ముందుకు సాగాలనేటువంటి ఒక మానవతావాదిగా డాక్టర్ సినారే ఎప్పటికీ చిరస్మరణీయులు చెప్తూ ఆయనకి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ శర్మ, శిరీష.